Welcome to GTS news. ప్రస్తుతం మనం మహేశ్వరం నియోజకవర్గంలోని పెండ్యాల గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్ చెప్పండి, ఎట్లా ఉంది? మీరు ప్రతి ఇంటికి వెళ్తున్నప్పుడు, గడప గడపకు వెళ్ళి ప్రచారం చేసినప్పుడు ఏమంటున్నారు ప్రజలు?
ప్రజలు నాకు చాలా బ్రహ్మరథం పడుతున్నారు మేడం.
ఓకే.
పార్టీలకు అతీతంగా ముఖ్యంగా మహిళలు నాకు ఓటేస్తామని నిర్ణయించుకుంటున్నారు. నా ఆల్రెడీ నాకు తెలిసిపోతున్నది, జనాల ఎంక్వైరీలో కూడా తెలిసిపోతుంది మేడం.
ఓకే, ముఖ్యంగా ఈ విలేజ్ లో ఎటువంటి సమస్యలు ఉన్నాయి?
సమస్యలు అంటే మేడం, ఓ రోడ్డు చిన్నగా ఉంది మేడం. మెయిన్ రోడ్ ఒకప్పుడు పెద్దగా ఉండేది, చాలా కుదించిపోయి చిన్నగా అయిపోయింది.
ఓకే.
ఒక ప్రాబ్లం ఉంది. కొన్ని రోడ్లకు కొంత భాగంలో లైటింగ్, కొన్ని రోడ్లు, కొంత దగ్గర డ్రైనేజ్, చిన్న చిన్న ప్రాబ్లం లేవు ఉన్నాయి మేడం. పెద్ద ప్రాబ్లం ఏం లేవు. ఇక యువకులకు కొందరికి కమ్యూనిటీ హాల్ కానీ అవి కొన్ని లేవు మేడం. ఏమున్నాయి.
ఓకే, అంటే ముఖ్యంగా మీరు గెలిచిన తర్వాత ఈ వర్క్ చేస్తామని ఏమన్నా చెప్తున్నారా? ఇంతకు ముందు కూడా గతంలో కూడా మీరు సోషల్ వర్క్స్ కూడా చేసామని విన్నాము. మరి ఎట్లా ఉంది ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత ఏం వర్క్స్ చేస్తారు? ప్రధానంగా ముఖ్యమైన సమస్యలు
మేడం, నేను 1996లో డిప్యూటీ సర్పంచ్గా ఎలక్షన్ అయినాను.
ఓకే.
2001 వరకు ఉన్నాను. ఆ టైంలో నేను జెడ్పిహెచ్ఎస్ స్కూల్ కాడ బోరేసి అక్కడ నుంచి ఇక్కడ మినిమం కిలోమీటర్ దూరం వాటర్ లైన్ వేసుకొచ్చినాను. అప్పుడే మా ఊర్లో నీట్ వాటర్ కష్టాలు తీరిపోయినాయి.
ఓకే.
ఆ వాటర్ లైన్ ఇప్పటికి కంటిన్యూషన్ ఉన్నది. దాంతోపాటు ఆ ఊర్లో కొన్ని డ్రైనేజీలు న్యాయంలో కట్టడం జరిగింది. స్కూల్ లోపల కాంపౌండ్ కట్టడం జరిగింది. మా ఊర్లో ఇప్పుడు హనుమాన్ టెంపుల్ చూసారు మేడం, మెయిన్ రోడ్ మీద.
అవును.
2007 సంవత్సరంలో పదవి దిగిపోయినాక మా నాన్నగారి జ్ఞాపకార్థం ఆయనకు ఆశయం ఉండే, ఇక్కడ గుడి కట్టాలని, ఆంజనేయ స్వామి గుడి కట్టాలని మా నాన్నగారి సంకల్పంతో, ఊరి ప్రజల సహకారం, వాళ్ళ ఆర్థిక సహకారంతో నేను ముంగడికై గుడి నిర్మాణం చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
2007 సంవత్సరంలో కంప్లీట్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేవుని అనుగ్రహంతో, దేవుడిచ్చిన బలంతో ఈ రోజు వరకు నేను దాన్ని పూజలు పంతులు పెట్టి ధూపదీప నైవేద్యంతో నేనే స్వయంగా చేపిస్తున్నా.
అంటే మీరే స్వయంగా చేపిస్తున్నారా అవన్నీ? మీ ఖర్చులతోనే మొత్తం?
మా ఖర్చులతోనే. గుడి పేరు మీద 20 లక్షల రూపాయలు మేము వేసుకున్న డబ్బులే, మేము మా కలెక్షన్ డబ్బులతోనే కొన్ని మిగిలిచ్చి రకరకాల యూజ్ చేసి అలాగే ఖర్చు పెడుతున్నాను మేడం.
కలెక్ట్ చేసిన డబ్బులు. ఓకే.
ఆ డబ్బులకే కొన్ని లోపల కొంచెం డెవలప్మెంట్ చేస్తాం మేడం, అవి చేస్తాం మేడం. అవన్నీ నా ఆధ్వర్యంలో జరుగుతున్నాయి మేడం.
ఓకే, అంటే గతంలో బీఆర్ఎస్ అభ్యర్థి ఇక్కడ సర్పంచ్ గా ఉన్నారు.
దాంతో సరిగా మేడం, 2007-8 సంవత్సరంలో యాదయ్య బీజేపీ అభ్యర్థి సర్పంచ్ ఉండే.
ఓకే.
అతని హయాంలో నందిబేపుల వారు వాటర్ ఫిల్టర్ వేసిండు. వాటర్ ఫిల్టర్ కూడా నేను 50,000 రూపాయలు ఆ రోజు ఆర్థికంగా సాయం చేశాను మేడం.
ఆ రోజుల్లోనే.
ఆ రోజుల్లోనే. మళ్ళీ ఇంకోటి గుడి పక్కకు అయ్యప్పలకు సన్నిధానం కావాలని జాగా అడిగారు. నా సొంత జాగా కొన్నాను. అలాగే 400 గజాల జాగా ఫ్రీగా ఇచ్చినాను. దాంతోపాటు దాని షెడ్ అయినాకే ఆ రోజు యాదయ్య వాళ్ళకు నేను ఆర్థికంగా 50,000 మళ్ళీ ఇచ్చినాను. వాళ్ళు ఉన్న సన్నిధానం మేడం నా జాగాలోనే ఉంది.
అంటే మీరు అధికారంలో లేకపోయినా కూడా మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు కదా.
లేకపోయినా కూడా చేసినాను మేడం.
ఇప్పుడు మళ్ళీ అధికారం ఇస్తే గనక మీరు ఎట్లాంటి డెవలప్మెంట్స్ అంటే ఏమన్నా అడుగుతున్నారా? యూత్ కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్న జనాలు కానివ్వండి, ఏదైనా స్పెసిఫిక్ గా ఏదైనా ఇది కావాలి అని అడుగుతున్నారా ఊరి కోసము?
మేడం మళ్ళీ చెప్పండి మేడం, నా డ్రీమ్ వచ్చే 20 సంవత్సరాల వరకు జగన్మోహన్ రెడ్డి సర్పంచ్ ఉండే అటువంటి సర్పంచ్ ఉండాలని ఊరే జనాలు అనుకోటట్టు చేస్తానని నాకు డ్రీమ్ మేడం. నాది రూపురేఖలు మారుస్తాను.
రూపురేఖలు మారుస్తారు.
ఏమేమి మేడం, గవర్నమెంట్ నిధులు వచ్చినా రాకుండా వెనక ముందున్న ఒక 1-2 ఇయర్స్లో ప్రతి ఇంటి ముంగట సీసీ రోడ్డు, ప్రతి ఇంటి ముంగట డ్రైనేజ్, ప్రతి ఇంటి ముంగట నల్ల, ప్రతి స్ట్రీట్కు వీధి లైట్లు.
వీధి లైట్లు,
ఓకే.
డబ్బు గవర్నమెంట్ దగ్గర డబ్బు ఉన్నా లేకున్నా నా సొంత నిధులతో చేసి 2 ఇయర్స్ లోపల మళ్ళీ మీరు అడగండి నన్ను 2 ఇయర్స్ తర్వాత ఏమైంది మీరు సొంత నిధులతో అన్నది ఏమైంది అన్న అడగొచ్చు మీరు, మరి మీరే వస్తారు, నేనే చెప్తా, సూపర్ లేదు ఏం కూడా మీరు చెప్తారు.
ఓకే. అంతే కదా.
ఇది నాకు గవర్నమెంట్ దగ్గర వచ్చినప్పుడు తీసుకుంటా, వస్తా తీసుకుంటా, లేకుంటే వదులు కూడా పెడతాను.
ఇప్పుడు అంతేనా? ఆహా, మొత్తం ప్రజాసేవకు అంకితం అంటున్నారు.
అంకితం.
అయితే ఇప్పుడు ముఖ్యంగా కనుక చూసుకుంటే మనకి స్టేట్ లో కూడా కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది, సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. సో ఇక్కడ కేఎల్ఆర్ సహకారం కూడా మీకు ఉంటుంది.
ఇండ్లు వచ్చినాయి, పింఛన్లు వచ్చినాయి, రేషన్ కార్డులు వచ్చినాయి,
ఎట్లా ఎట్లా అంటే 6 గ్యారెంటీల పైన ఇక్కడ ఏమంటున్నారు ప్రజలు?
వచ్చినాయి, వచ్చినాయి.
మేడం పింఛన్లు వచ్చినాయి మేడం, పింఛన్ రాలు, రేషన్ కార్డు మేడం గత 10 సంవత్సరాల నుంచి ఈఎన్ కేసీఆర్ మేము రాగానే రేవంత్ రెడ్డి గారు వాళ్ళ చొరవతో, మా కేఎల్ఆర్ గారి చొరవతో ప్రతి ఒక్కరికి అడిగిన వాళ్ళందరికీ రేషన్ కార్డు వచ్చినాయి మేడం.
అవును.
మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణానికి వచ్చాయి మేడం.
ఓకే.
ఇండ్లు
ఇందిరమ్మ ఇండ్లు మాకు 40 సాక్ష్యం మేడం, 40 సాక్ష్యం అని కనీసం 18-20 కడుతుర్రు. ఆ 18-20 కూడా ఇంచుమించు నిర్మాణ దశలో ఒకటి స్లాబ్ కూడా ఉంటుంది మేడం.
ఓకే.
ఆ ఇంట్లో అంత హ్యాపీగా ఫీల్ అవుతారు మేడం ఇల్లు వచ్చిన వాళ్ళు.
ఓకే.
నేను కూడా కొంచెం ఆర్థిక సాయం
నేను కూడా ఆ ఇండ్లకు అడిగిన వాళ్ళకు నా ఇంత కంకర అది సొంతంగా వేయించిన మేడం.
సొంతం
నేను సొంతంగా నేను
సొంతంగా మీరు
సాయం చేసుకున్నాం.
సాయం చేసిన మేడం.
సహాయం చేసిండ్రు. ఓకే. ఎంత ఓటింగ్, ఎంత ఓటర్స్ ఉన్నారండి ఇక్కడ? ఎంత మంది ఉన్నారు?
1126 ఓటర్స్ లాగా అంత చనిపోయిన వాళ్ళు వాళ్ళే వీళ్ళే డబుల్ వచ్చిన వాళ్ళు తీసేస్తాం మేడం. 1000 వరకు ఉంటాయి మేడం.
1000 వరకు ఓటింగ్ ఉంది.
1000, 1020 దాకా 1030 వరకు ఉంటాయి.
ఓకే. మరి మీరు ఎంత మెజార్టీతో గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు?
మేడం. నాకున్న అంచనా 200 ఓట్లతో గెలుస్తున్నా మేడం.
200 ఓట్లతోని
గెలుస్తున్నాను,
మెజారిటీ.
మెజార్టీ ఇస్తారు.
మెజార్టీతో గెలుస్తున్నాను
ఓకే. మరి మీ ఊరి ప్రజలకు ఏం చెప్తారు మీరు ఫైనల్ గా? మీ గుర్తు అవి చెప్పి చెప్పండి.
నా గుర్తు ఉంగరం గుర్తు. ఒకవేళ ఇప్పుడాకనే స్పీచ్ ఇచ్చింది, ఇందులో ఎటువంటిది ఏమన్నా పొరపాటున ఏం జగన్మోహన్ చేయలేడు, ఇవన్నీ జగన్మోహన్ చెప్పినా కానీ బోకస్ అని కనిపిస్తే నాకు ఓటేయకండి. నిజంగానే ఇవన్నీ చేసినాము, చేసిండు, అవతల వ్యక్తి నాకంటే ఇంకా మంచిగా చేసిండు అనుకుంటే అతనికి వేసేయండి, లేదు ఇతనే బాగా చేసిండు అనుకుంటే నాకు వేయండి. ఒకవేళ ఓపెన్ చేయకండి.
మీలాగా ఎవరు చెప్పారనుకుంటా అట్లని. ఓపెన్ గా.
ఓపెన్ గా చేయకండి. ఈ ఊరి ప్రజలందరూ గ్రహించి నిజమే చేసిండా లేదా చర్చించి, అవతల మనిషి ఏం చేసిండు, ఇవతల మనిషి ఏం చేసిండు అది చర్చించి నాకు ఓటేమని కోరుతున్నా. అప్పుడు మీకు తెలుసు మేడం.
ఓకే.
కాకుండా మా గ్రామంలో జెడ్పీహెచ్ హై స్కూల్కు ప్రధాన ఉపాధ్యాయుడు మా దగ్గరకు వచ్చి, సార్ మా దగ్గర పిల్లలకు కంప్యూటర్లు లేవు సార్, జర మీరు ఆర్థిక సాయం చేయగలరంటే 1 ల్యాక్ ఇచ్చిన మేడం.
ఓకే.
నేను ఇచ్చిన డబ్బులతో కంప్యూటర్ కొన్నాడు రెండో మూడు.
ఓకే.
కంప్యూటర్లు వచ్చినాక నాతో రిబ్బన్ కట్ చేయించాడు. ఓపెన్ అయింది. ఓపెన్ అయినాక చెప్పడానికి టీచర్ లేడు. మళ్ళీ నా దగ్గరికి వచ్చి, సార్ టీచర్ కావాలి సార్, మీరు ఏమైనా ఆర్థిక సాయం చేస్తే 6 మంత్స్ నాకు ఒక టీచర్ పెట్టండి సార్ అంటే 8 నెలలు ఒక టీచర్ అపాయింట్మెంట్, 8 నెలలు శాలరీస్ ఇచ్చిన నా సొంత నిధులతో.
సొంత నిధులతో.
నేను శాలరీస్ ఇచ్చిన మళ్ళీ. దాంతోపాటు మన ఒక 6 మంత్స్ కింద పోలీసు వాళ్ళ సూచనతో జర ఇక్కడ సీసీ కెమెరా ఖరాబ్ అయిపోయినాయి, గుడి దగ్గర కొత్త సీసీ కెమెరా పెట్టున్నా అంటే 1,43,000 పెట్టి రెండు దఫాలలో 1,40,000 పెట్టి టోటల్ సీసీ కెమెరా కొత్తవి పెట్టి ఊర్లో సీసీ కెమెరా ఖరాబ్ అయితే మొత్తం మొత్తం రిపేర్ చేయించాను మేడం. దానికి నాకు సిపి గారు మెడల్ కూడా ఇచ్చారు మేడం నాకు.
ఓకే, మెడల్ కూడా ఇచ్చారు.
మెడల్ కూడా ఇచ్చారు మేడం.
వినాయకుని మండపాలు కూడా.
వినాయకుని మా ఊర్లో వినాయకుడి మండపాలు కదా 15 సంవత్సరాల కింద మేడం మైక్ సెట్లు అని ఇప్పించిన మేడం. ఎవరు అడిగినా మైక్ సెట్లు ఇప్పించిన, కొందరికి మండపాలు ఇప్పించిన మేడం.
మండపం. పర్మనెంట్ గా.
ఫిల్టర్ కావాలి మా ఊర్లో.
చెప్పిండు చెప్పి.
1 ఇయర్ కింద ఫిల్టర్ ఖరాబ్ అయింది.
కానీ, కానీ.
1 ఇయర్ కింద ఫిల్టర్ ఖరాబ్ అయింది. 4 నెలలు మూతపడ్డది. సర్పంచులు లేరు, ఎవరు లేరు. పాలన అయిపోయినాక 4 మంత్స్ బంద్ ఉంటే ఊర్లో నీళ్ళు తాగనీకి నీళ్ళు లేవు, ఫిల్టర్ వాటర్. దాన్ని నేను ముంగడికి ఇదే జాగాలో నిలబడి వచ్చిన పోయిన ఆపి ఇప్పుడు చందేరు రా చేపిద్దామని 500 తోసింది 1000, కొందరు 5,000 కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు అట్లా.
ఓకే.
అందులో అన్నీ ఒక 70-80 వేలు వసూలైతే దానికి 2 లక్షల రూపాయలు ఖర్చు మేడం. దాని మిగిలిన పైసలు నేను కలిపి దాదాపు 50 నుంచి 60 వేలు నేను కలిపి దగ్గర నిలబడి కన్స్ట్రక్షన్ మళ్ళీ చేపించి కొత్త చేపించిన మేడం. అప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూ నడుస్తుంది మేడం. మళ్ళీ దాన్ని కూడా నేనే మళ్ళీ.
ఓకే, జనాదరణ బాగానే ఉండొచ్చు. అయితే ఈ రకంగా మీరు ఇన్ని సేవా కార్యక్రమాలు చేసిరు కదా, అంటే ఏం లేకపోయినా కూడా మరి మంచి రియాక్షన్ వస్తుందా?
వస్తుంది.
వస్తుంది మేడం. రాకపోతే మళ్ళీ ఎంతమంది ఉంటారు మేడం? నా వెంబడి వీళ్ళు ఎందుకు అనుకుంటారు?
అవును.
అనుకోకుండా వచ్చారు, అనుకోకుండా నిలబడ్డాము.
అవును.
లేకపోతే అందరు ఎందుకుంటారు? అందరి సమక్షంలో చెప్తున్నారు. రేపు ఊళ్ళో మీరు లింక్ పంపిస్తే మేము విలేజ్ కూడా పెడతాం. ఇంట్లో ఏమైనా తప్పులు చెప్తే అవతల వాళ్ళు మనకు ప్రశ్నిస్తారు కదా మేడం.
అవును.
ఏమన్నా మేడం అని చెప్పింది అబద్ధము, ఇది కాదు అంటే రమ్మంట, అబద్ధమా కాదా జనాలు చెప్తారు.
అవును.
చేసినా ఇప్పుడు అందరు తూచా తప్పకుండా ఇక మర్చిపోయి చెప్తలేను కానీ మేడం, 100% కరెక్ట్ ఇవి.
ఓకే.
నా పేరు మంతిర్ బాలరాజ్.
ఓకే.
పెండ్యాల విలేజ్ కాంగ్రెస్ పార్టీ నాయకులం. ఈరోజు మరి గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి గారు ఈ గ్రామంలో పోటీ చేయడం జరుగుతుంది. మరి అటువంటి అభ్యర్థి పదవి లేనప్పుడే గత 94, 95లోనే ఆయన డిప్యూటీ సర్పంచ్ చేయడం జరిగింది. వాళ్ళ ఫాదర్ అంతకుముందు గిటంగా సర్పంచ్ చేయడం జరిగింది. మరి ఆ రోజు 90 ఆల్రా డిప్యూటీ సర్పంచ్ ఉన్నప్పుడు గిటంగా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామంలో అతను జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఇక్కడ నీళ్ళ సమస్య ఉన్నా, ఇంకా డ్రైనేజ్ ఉన్నా, ఏదున్నా ఆ రోజు చేయడం, 1 కిలోమీటర్ దూరం గిటంగా ఆ రోజు సొంత డబ్బులు గవర్నమెంట్ కొంచెం లేట్ వచ్చినా ముందుకొచ్చి ఆ నిధులతో బీటీ రోడ్ గిట్ట ఈ గ్రామానికి వేయడం జరిగింది. మరి అటువంటి నాయకుడిని మనం ఎన్నుకుంటే బాగుంటుంది. మరి అటువంటి కార్యక్రమాలే కాకుండా గ్రామానికి సంబంధించినటువంటి ఆయన సొంతంగా కొంతమంది ఎవరైతే కొంచెం గరీబోళ్ళు, కొంచెం అటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ గిటంగా ఆయన సొంతం డబ్బులతోని కొంచెం ఆర్థిక సాయం గిటంగా చాలా మందికి చేయడం జరిగింది. మరి అటువంటి వ్యక్తిని మనం ఒకసారి గ్రామంలో ఎన్నుకుంటే ఇంకా ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా ఆర్థిక సాయం గిటంగా మేము ఆయన వెంబడి తిరుగుకుంటే గిట్ట మేము చెప్తా ఉన్నాం, అతన్ని గెలిపించుకుంటే మీ గిట్ట కొంచెం ఆర్థిక సాయం చేస్తాడు. అటువంటి వ్యక్తిని ఈరోజు దాంతో పాటుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మరి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఎన్నుకుంటే ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ మన ఇన్ఛార్జి రేవా కేఎల్ఆర్ గారు కూడా ఉన్నాడు. అతనితో కొట్లాడి ఎన్నో నిధులు తెచ్చి ఈ గ్రామాన్ని ముందు ముందుకు ఎంతో అభివృద్ధి చేస్తాడు. కాబట్టి అటువంటి వ్యక్తిని మన గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరి గిటంగా గమనించి ఆ వ్యక్తిని ఎన్నుకుంటే మన గ్రామం బాగుంటుంది. ఈ గ్రామానికి సంబంధించినటువంటి యువకులు కానీ ఎటువంటి కానీ తెచ్చి చేసి చూపిస్తాడు అనేది ఒక మన అందరికీ నమ్మకం ఉన్నది. కాబట్టి ఆయనను ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది.
గ్రామ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి జగనన్న గారికి, జగన్మోహన్ రెడ్డి అన్న గారికి మా ఊరి తరపున ప్రతి ఒక్కరూ ఆయనను ఆశీర్వదించి ఓటేసి ఆయనను ముందుకు తీసుకుపోవాలని మా ఊరి ప్రజలందరికీ మేము కోరుకుంటున్నాము. ఆయన ఏదో పదవి కోసం చేసిన వ్యక్తి కాదు. ఒక గత 20-30 సంవత్సరాల నుండి జనం కోసమే జగనన్న అన్నట్టు విధంగా మన ఊరికి సేవ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. మన పెండ్యాల గ్రామంలో ఏ ఇంట్లో ఆపత్తి వచ్చిందంటే కనిపించే వ్యక్తి జగనన్న. అట్లాంటి వ్యక్తిని ఇలా ఒక చిన్న అవకాశం వచ్చింది కాబట్టి, చిన్న అవకాశమే ఆయన చేసిన దానికి, అటువంటి వ్యక్తిని మన ఊరోళ్ళు అందరూ ఒక రాజకీయాలకు అతీతంగా ఆశీర్వదించి ఆయనను ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే మన ఊళ్ళో ఏది ఉన్నా జగనన్ననే జ్ఞాపకం వస్తాడు, అది మన అందరికీ తెలుసు. ఇవాళ ఒక్కనాడు కాదు, ఇవాళ వచ్చిన పదవి చిన్నదే. ఎప్పటి నుండో ప్రతి ఒక్క దాంట్లో ఆయన ఇంకా ఎంతో చేసి ఈరోజు మనకు గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఏ విషయం అయినా కానీ మనము మన పెండ్యాల గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దాలంటే అలాంటి వ్యక్తి మనకు అవసరం ఉంటుంది. ఆయన సొంతం డబ్బులతోని పెట్టి చేసే కెపాసిటీ ఆయనకున్నది, భగవంతుడు ఆయనకి ఇచ్చిన ఆశీర్వాదము. ఇలా మన ఊరు మన మహేశ్వరం మండలంలో మన పెండ్యాల గ్రామం అంటే ఎంతో ఆదర్శంగా ఉంటుంది.
గ్రామం కూడా.
ఆదర్శంగా ఉంటుంది. ఈ ఆదర్శంగా ఉన్నందుకు ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి ఈ 5 ఏళ్ళు మా ఊరికి ఏం సేవలు చేయలేదు. అందుకని ఇవన్నీ లోట్లు తీర్చాలంటే జగనన్న ఉండాలి, జగనన్న సర్పంచ్ గెలవాలి. జగనన్న సర్పంచ్ గెలిచిండు అనుకో, గతంలో ఎట్లయితే పెండ్యాల గ్రామం మనకు ఆదర్శంగా ఉన్నదో ఆ రూపకంగా ఆయన సొంత డబ్బులు పెట్టి ముందుకు తీసుకుపోతాడు. ఆ నమ్మకం మా ఊరోళ్ళందరికీ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మన అమూల్యమైన ఓటు రింగు గుర్తుకేసి జగనన్న గెలిపించాలి అని కోరుకుంటున్నాం.